రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తుల తనిఖీ అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల కోసం కొత్తగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో గత 6 నెలల నుంచి వారందరికి సంబంధించి దరఖాస్తులు అయితే తనిఖీ అయితే చేస్తున్నారన్నమాట. ysr pension kanuka కింద కొత్తగా నమోదైన దరఖాస్తులను ప్రభుత్వం తనిఖీ చేయనుంది. దరఖాస్తుదారులు ఇళ్ల దగ్గరకు వెళ్ళి చిరునామా, విద్యుత్ వినియోగం ప్రభుత్వం తనిఖీ చేయనుందన్నమాట. దరఖాస్తుదారులు ఇళ్ల వద్దకు అయితే ఇవన్నీ వెళ్ళి ఏం చేస్తుందంటే విద్యుత్ వినియోగం ఎంత ఉంది, ఆస్తుల సమాచారం కూడా పరిశీలించాలని గ్రామ వార్డు సచివాలయాలకు ఆదేశాలు కూడా వచ్చాయి. సో ఈ రోజు నుంచి తనిఖీ చేపట్టాలని స్పష్టం చేసింది. నవంబర్ 30 తేదీ వరకు కూడా దాదాపుగా 2,34,000 మంది కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో అర్హులుగా గుర్తించిన వారికి జనవరి 1వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ysr pension కానుకకు సంబంధించి జనవరి నుంచి 2,34,000 మందికి ఇవ్వడానికి వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.